హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళకి మే ఎవరికైనా సరే ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. తొలిత పండుగ కాబట్టి విఘ్నేశ్వరుడికి పూజలు చేసుకుని కథ వినాలంటారు కాబట్టి విన్నా చదివినా ముక్తి కలిగిద్దని పెద్దలందరూ చెప్తారు కాబట్టి నా చిన్నప్పటి నుండి నేను విన్నది అదే. దేవుడికి నైవేద్యం అండి, పాల తాలికలు అంటే ఇష్టం కదా విఘ్నేశ్వరుడికి. మనకు వచ్చినట్టు మనం చేసుకోవచ్చు. సింపుల్గా ఎలా చేసుకోవాలో పెట్టాను ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే చేసుకుంటారని. అట్లాగే ఆయనకి ఇష్టమైన ఒకటో రెండో పెడతారు కదా, నేను పాల తాలికలు నాకు వచ్చినట్టు నేను చేసి పెట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ నేను నిన్న బియ్య పిండి మిగిలింది ఫ్రెండ్స్, అందులో కొంచెం నిన్నట్లాగా బెల్లం పాకం పట్టుకొని దిబ్బరొట్టెలాగా అట్లలాగా వేసాను ఫ్రెండ్స్, తీపట్లలాగా సూపర్ కుదిరిందండి. అలా మీరు కూడా ఈసారి అది ఎలా చేయాలో పెడతాను. ప్రజెంట్ కొంచెం చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. కొంచెం గారెలు కూడా చేశాను, గారెలు కొంచెం పులిహోర దేవుడి వరకు నైవేద్యంలా చేసాము. ముందు అందరూ అలాగే చేస్తారు కాబట్టి పూజ దగ్గర పెట్టుకోవాల్సినవి మేమైతే తింటానే చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అలా చేసుకుని దేవుడి దగ్గర పెట్టుకుంటారని సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Please friends like చేయండి. Thank you. అందరూ బాగుండాలి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా స్పెషల్ పులిహోర, గారెలు, ఊతప్పాలు అంటారు కదా, అట్లాగా చేశాను ఫ్రెండ్స్. బెల్లం వేసి దేవుడికి ఇష్టం అని కుడుములు వేయాలి, కుడుముల బదులు నేను అలా వేసుకున్నాను, బెల్లం అట్లా వేసాను ఫ్రెండ్స్. ఇవాళ మా టిఫిన్ అయినా సరే ఇదే, దేవుడు పెట్టిన నైవేద్యం అయినా సరే ఇదే. మీ అందరూ చూపించాలని ప్రయత్నిస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.